Welcome to our channel EnlightenAmulya. ఈరోజు నేను ఒక కథ చెప్తున్నాను. ఆ కథ పేరు బ్రాహ్మణుడు ఉన్ని పేలాల పిండి. పూర్వం ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చాలా బద్ధకస్తుడు. అతడి దగ్గర ఒక చెంబు తప్ప ఏ ఆస్తి లేదు. అతడు చాలా సమస్యలు పడి పేలాల పిండిని సంపాదించాడు. ఆ పేలాల పిండిని చెంబులో పోసుకొని తన పక్కనే పెట్టుకొని చెట్టు కింద నిద్రపోయాడు. అతడు ఒక కల కన్నాడు. అతడు ఆ పేలాల పిండిని అమ్మి ఆవుని కొన్నట్లు, ఆ ఆవును మేపి చాలా పెద్ద ఆవుల మంద చేసినట్లు, ఆ ఆవులని అమ్మి ఒక గుర్రాన్ని కొన్నట్లు, అలా అలా ఒక పెద్ద మేడని కట్టినట్లు, ఒక అందమైన అమ్మాయిని వివాహం చేసుకున్నట్లు, ఒక కొడుకు పుట్టినట్లు, ఆ కొడుకుకి సమశ్రమ అని పేరు పెట్టినట్లు కలకన్నాడు. ఒకరోజు ఆ బాలుడు చాలా అల్లరి చేస్తున్నాడు. అప్పుడు వాణ్ణి సముదాయించడానికి అతడి భార్యని పిల్లాడిని అల్లరి చేయకుండా ఆపు అంటే భార్య పట్టించుకోలేదు. అప్పుడు ఆ బ్రాహ్మణుడికి ఆ భార్య మీద చాలా కోపం వచ్చింది. అప్పుడు ఆ భార్యని తన్నాలని అనుకున్నాడు. తన్నుదామని కాలు ఎత్తి గట్టిగా జాడించాడు. అప్పుడు ఆ కాళ్ళు జాడించినప్పుడు ఆ పేలాల పిండి మొత్తం నేల మీద పడి పాడైపోయింది. ఆ కల చెదిరిపోయింది. అప్పుడు కూర్చొని ఏడ్చాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, కష్టపడి పని చేసేవాడికి ఏమి కష్టాలు ఉండవు. అట్టిగా పగటి కలలు కనేవాడికి ఏమీ రాదు. Thank you. If you like this video, please like, share, comment and don't forget to subscribe my channel EnlightenAmulya.